సమూయేలు ఉండినంత కాలము యెహోవా హస్తము ఫిలిష్తీయులకు విరోధముగా ఉండెను. ఎవరు వీళ్ళు? మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేవారు, మన అభివృద్ధిని పాడు చేసేవారు, మన సంతోషాన్ని పాడు చేసేవారు, మన యొక్క ఆశీర్వాదాన్ని దోచుకునేవారని మనం నేర్చుకున్నాం. అనగా మన కుటుంబాలకి వీళ్ళందరూ నష్టాన్ని కలిగించేవారు. ఫిలిష్తీయుల యొక్క అనుభవాలు ఏంటి చెప్పండి? మన ఆత్మీయ జీవితానికి నష్టం కలిగించేవారు. అయితే ఈ నష్టము కలిగించేవారు దేవుడు వారిని ఎందుకు అణిచాడు, లేక ఏ కాలములో వారికి దేవుడు విరోధిగా ఉన్నాడు మనం ఆలోచన చేస్తే, సమూయేలు ఉన్నంత కాలము సమూయేలు ఉన్నంత కాలము ఇశ్రాయేలీల దేవుడని యెహోవా ఫిలిష్తీయులకు విరోధముగా ఉన్నాడు. అంటే దేవుడు తన ప్రజలను ఇశ్రాయేలును అణిచేవారిని, దూషించేవారిని, హింసించేవారిని, దోచుకునేవారిని, అణిచేవారిని దేవుడు అనపటం మొదలు పెట్టాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలైన మనము మనందరి జీవితాల్లో కూడా ఇటువంటి అనుభవాలు మనము కూడా కలిగి ఉంటాం. మనలను కూడా అణిచేవారు ఉంటారు, మనలను కూడా నష్టపరిచేవారు ఉంటారు, మన ఆత్మీయ జీవితాన్ని కూడా భంగపరిచేవారు ఉంటారు, మన ఆత్మీయ జీవితాన్ని దోసుకునేవారు ఉంటారు. ఇలాగున మన ఆత్మీయ జీవితాల్లో కొంతమంది వ్యక్తుల ద్వారా, కొన్ని అనుభవాల ద్వారా మన ఆత్మీయ జీవితంలో సంతోషాన్ని కోల్పోతున్నాం, సమాధానాన్ని కోల్పోతా ఉన్నాం, అభివృద్ధిని కోల్పోతా ఉన్నాం, నెమ్మదిని కోల్పోతా ఉన్నాం, ఆరోగ్యాన్ని కోల్పోతా ఉన్నాం. అయితే నీ ఆరోగ్యాన్ని పాడు చేసే, నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసే, నీ భక్తి జీవితాన్ని పాడు చేసే ఫిలిష్తీయులు అనేటువంటి వారు, అలాగే ఆ అనుభవాన్ని దేవుడు అణిచివేయాలంటే మన జీవితాల్లో, నీ జీవితాల్లో, నీ కుటుంబాల్లో ఎవరుండాలి తెలుసండి? సమూయేలు ఉండాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరుండాలి చెప్పండి? ఎవరుండాలి చెప్పండి? ఈరోజు దేవుని వాక్యం వింటున్న అందరి కుటుంబాల్లో సమూయేలు ఉండును గాక, ప్రవక్త అయిన సమూయేలు ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నీ గృహంలో, నీ జీవితంలో సమూయేలు ఉన్నంత కాలము దేవుడు నీకు పక్షంగా నిలబడతాడు, నీ కుటుంబ పక్షంగా నిలబడతాడు. సమూయేలు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉన్నంత కాలము దేవుడు నీ శత్రువులను అణిచివేసేవాడిగా ఉంటాడు, నిన్ను దోసుకునే వారిని అణిసివేసేవాడిగా ఉంటాడు, నిన్ను వ్యతిరేకించే వారిని అణిసివేసేవాడిగా ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. మూడో మాట కూడా చెప్తున్నాను, సమూయేలు నీ కుటుంబంలో, నీ జీవితంలో ఉంటే నీతో యుద్ధము చేయువారిని ఆయనే యుద్ధము చెయ్యునుగాక, ఆయనే యుద్ధము చెయ్యునుగాక.
సమూయేలుని దేవుడు ఎందుకు చూపిస్తుంది తెలుసా? సమూయేలు దేవుని మందసముతో, సమూయేలు దేవుని మందిరముతో అంటు కట్టబడిన వాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితమును ఏమండి, నీ కుటుంబాన్ని అణిచివేసే శత్రువుతో దేవుడు యుద్ధం చేయాలంటే, నీ అభివృద్ధిని పాడు చేసే శత్రువుతో దేవుడు యుద్ధం చేయాలంటే, నీ సంతోషాన్ని, నీ ఆరోగ్యాన్ని ఆ అణిచివేసే అపవాదితో దేవుడు యుద్ధం చేయాలంటే మనం ఎప్పటికప్పుడు దేవుని మందసముతో, దేవుని మందిరముతో అంటు కట్టబడిన వారముగా మనం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఇంకొక మాట చెప్తున్నాను, అక్కడ ఏమన్నా తెలిసిన దేవుడు సమూయేలు ఉన్నంత కాలము కదండి కదా, ఏడు పదమూడు ఏమంటాడు? సమూయేలు ఉన్నంత కాలము. సమూయేలు ఎక్కడున్నాడు? సమూయేలు ఎవరితో ఉన్నాడు? దేవుని మందసముతో ఉన్నాడు. ఎవరితో ఉన్నా చెప్పండి? దేవుని మందిరములో ఉన్నాడు. ఇప్పుడు నేను అంటున్నాను, సమూయేలు దేవుని మందిరములో ఉన్నంత కాలము చెప్పండి, ఇశ్రాయేలుల పక్షంగా దేవుడు యుద్ధం చేస్తూనే ఉన్నాడు. శత్రువుతో యుద్ధం చేస్తూనే ఉన్నాడు, ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తూనే ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు పేట జ్ఞాప చేస్తా ఉన్నాను, నీ దేవుడు నీ శత్రువుతో యుద్ధము చేయాలంటే నిన్ను పాడు చేసే తెగుల నుండి కానీ, నీకు నష్టం కలిగించే తెగుళ్ళు వ్యాధుల నుండి కానీ ఆయన నీ పక్షంగా నిలబడాలంటే నువ్వు ఎప్పటికప్పుడు దేవుని మందసం లేక దేవుని మందిరముతో అంటు కట్టబడిన వారంగా మనం ఉండాలి. చెప్పకూడదమా? చెప్పకూడదమా? ఆమేన్, హల్లెలూయా.